눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까? 따뜻한 모닝커피의 향기가.
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోల ముచ్చట వేడి వేడిగా మసాలా మిర్చి బజ్జీల ముచ్చట. మరి బయట వర్షం పడుతుంటే చల్లగా కూల్ కూల్గా వాతావరణం ఉంటే లోపట మన ఇంట్లో వేడివేడిగా బజ్జీలు చేసుకోకపోతే ఎలాగండి, అస్సలు బాగోదు కదా. మరి చాలా క్విక్గా చాలా తొందరగా అయిపోయి ఈ మసాలా మిర్చి బజ్జీలు వేడివేడిగా తింటూ ఉంటే అలా అస్సలు సూపర్ సెవి ఊపర్ ఉంటుంది, మాటల్లో వర్ణించలేము. మరి ఆ వేడివేడిగా మిర్చి బజ్జీలు ఎలా చేసేసుకోవాలో మరి వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దామా. ముందుగా వచ్చేసి నేనైతే స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఒక రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల నువ్వులు వేసుకొని చక్కగా వేయించుకుంటున్నాను. దోరగా ఒక ప్లేట్లోకి వేసేసి చల్లారడానికి వదిలేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఒక కప్పు నిండా కూడా శనగపిండి తీసుకున్నాను. సో ఈ శనగపిండి వచ్చేసి బయట కొనుక్కొచ్చింది, ఇంట్లో ఏం పట్టించలేదన్నమాట. సో ఒక జల్లెట్లోకి వేసుకొని అలాగే అందులోకి ఒక నాలుగు స్పూన్లు బియ్యపిండి యాడ్ చేస్తున్నాను. సో చక్కగా జల్లించుకోవాలన్నమాట, ఎందుకంటే పురుగులు ఏమన్నా ఉంటే మనకు తెలియదు కదా. సో జల్లించుకున్న తర్వాత చక్కగా ఇలా అయితే జల్లెడ పట్టేసాను. సో ఒక పావు కేజీ వరకు ఉండొచ్చండి ఈ శనగపిండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను వాము వేసుకుంటున్నాను. వాము డైరెక్ట్గా వేసుకోకుండా ఇలా మన అరచేతిలో వేసుకొని నలిపి వేస్తే గుమగుమలాడే సువాసన అయితే చాలా బాగా వస్తుంది. అలాగే వామ మన జీర్ణశక్తికి చాలా మంచిది కదా. సో శనగపిండిలో కంపల్సరీ ఎప్పుడైనా వాము అయితే కంపల్సరీ వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక స్పూను నేను సాల్ట్ వేసాను, ఒక్క స్పూను కారం వేసాను, ఒక పావు స్పూను పసుపు వేసాను. మరి కారం ఏంటి, మిర్చి బజ్జీ కదా కారం వేస్తున్నాం అనుకుంటున్నారు కదా. సో మిర్చి బజ్జీ కానీ మనం బయట పిండి అంటే తింటున్నప్పుడు పిండి కూడా మంచిగా రుచికరంగా రావాలని చెప్పేసి పిండిలో కొంచెం కారం యాడ్ చేసి చూడండి, చాలా బాగుంటుంది అనమాట. చప్పచప్పగా ఉండకుండా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇంకా పసుపు వచ్చేసి మంచి కలర్ వస్తుంది మన అన్నమాట మన మిర్చి బజ్జీకి. సో ఇదంతా ఒకసారి కలుపుకొని మంచిగా వాటర్ అయితే వేసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా జారుడుగా అయితే కలుపుకోవాలి. సో మరీ పల్చగా చేసుకోవద్దన్నమాట, ఇలా జారుగా ఉండాలి అంతే. సో ఆ పిండి వచ్చేసి మనకు ఒక పది నిమిషాలైనా నానాలన్నమాట. ఈలోపు మనం మిర్చీలు అయితే ఇలా బజ్జి మిర్చీలు మనకు మార్కెట్లో ఈజీగా లభిస్తూ ఉంటాయి. సో ఈ బజ్జి మిర్చి మనం తీసుకొని మంచిగా కడిగేసుకున్న తర్వాత ఇలా ముందు కొంచెం పొడుగా పాయింట్ ఉంది కదండి, అక్కడైతే కొంచెం చిన్నగా కట్ చేసుకొని ఇలా ఘాట్లు పెట్టేసి ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసేసుకోవాలి. ఎందుకంటే సీడ్స్ మనకు కొంచెం స్పైసీగా ఉంటాయి, అలాగే తినడానికి ఇబ్బంది ఉంటుంది కాబట్టి సీడ్స్ అయితే తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఇలా ఘాట్లు పెట్టేసుకొని చక్కగా సీడ్స్ అన్నీ కూడా తీసేయాలి. సో ముందుగా పాయింట్ షార్ప్గా ఉంటుంది కాబట్టి అక్కడ కొంచెం కట్ చేస్తే అన్నీ ఈక్వల్గా కాలుతాయి అనమాట, అంటే వేగుతాయి అనమాట అలా కట్ చేస్తే. అలా ఎందుకు కట్ చేయాలంటే ఇదనమాట రీజన్, మంచిగా వేగుతాయి, అలాగే ఈక్వల్ సైజులో ఉంటాయి అనమాట అన్నీ కూడా. సో ఇలా అయితే నేను మంచిగా ఘాట్లు పెట్టేసి విత్తనాలన్నీ తీసేసి పక్కకు ఉంచుకున్నాను. సో ఇప్పుడైతే మనము వేయించి పెట్టుకున్న జీలకర్ర నువ్వులు మిక్సీలో చక్కగా పొడిలాగా చేద్దాము. ఇందులో కొంచెం చి కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు నానబెట్టుకొని ఇందులో వేసి ఒక్క హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ అయితే పట్టేసుకుందాం ఇలా పేస్ట్ లాగా. ఇది వచ్చేసి మనం బజ్జీ మిర్చిలోకి స్టఫింగ్ అనమాట. సో ఇలా చింతపండు నువ్వులు జీలకర్ర ఇలా పేస్ట్ చేసి ఫిల్ చేస్తే చాలా బాగుంటుంది. స్టఫింగ్ వచ్చేసి తింటప్పుడు మనకి చక్కగా పుల్ల పుల్లగా జీలకర్ర నువ్వులు ఫ్లేవర్ కూడా తగులుతుందన్నమాట. సో ఈ ఈ పేస్ట్ అంతా కూడా మనము ఈ బజ్జీ మిర్చిలో ఫిల్ చేయాలన్నమాట, స్టఫ్ చేసేయాలి. చూసారా, ఇలా ఈ విధంగా అన్నీ కూడా బజ్జీలకి ఫిల్ చేసేసుకోవాలన్నమాట. ఇలా అన్నిట్లో స్టఫ్ చేసేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఈ మిర్చీలు వచ్చేసి అంటే బజ్జీ మిరపకాయలు వచ్చేసి ఒక పావు కేజీ అనమాట. ఇంకా నేను తీసుకున్న క్వాంటిటీ రెండు స్పూన్ల జీలకర్ర, రెండు స్పూన్ల నువ్వులు కరెక్ట్గా సరిపోయాయి. చాలా బాగా ఫుల్ ఫిల్ అయిపోయింది అనమాట అన్ని బజ్జీ మిరపకాయలకి కూడా. చూడ్డానికి ఎంత బాగున్నాయో కూడా అంతే తినడానికి బాగుంటాయి. ఇంకా మన పిండి కూడా నానిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఇందులో తినే సోడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఒక్క పించ్ వరకు సోడా తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఎప్పుడే కానీ మనం పిండిలో మనం వేసే ముందే అంటే నూనెలో వేసే ముందే సోడా అనేది యాడ్ చేసుకోవాలి, ముందుగానే వేసుకోవద్దు అనమాట, పిండిలోనే తడిపేయొద్దు. సో అలా చేస్తే ఇంకా ఎక్కువ పొంగు వచ్చేస్తుంది అనమాట, అస్సలు వేయద్దు. మనం ఎప్ ఎప్పుడైతే మనం స్టవ్ పైన కడాయి పెట్టేసి ఆయిల్ వేస్తామో డీప్ ఫ్రై కోసము, అప్పుడే మనము సోడా అనేది యాడ్ చేసుకోవాలి. సో నేనైతే స్టవ్ పైన గిన్నె పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే వేడి చేయడానికి పెట్టేసాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను ఒక గ్లాస్ తీసుకుంటున్నాను, గ్లాస్లో బజ్జీ అనమాట. సో చాలామందికి ఈ మిర్చి బజ్జీలు వేయడానికి కొంచెం కష్టపడుతుంటారు. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అసలు మిర్చి బజ్జీ వేయాలంటే కొంచెం కష్టమైన పని కదా. సో అలాంటి వాళ్ళకైతే ఇలా ఈజీగా ఒక గ్లాస్లో ఈ పిండి అనేది తీసేసుకొని గ్లాస్లోకి ఇలా ముంచుకొని వేయడం చాలా అంటే చాలా సులువైన పని. సో మిర్చి వచ్చేసి ఇలా డిప్ చేసి ఆయిల్లో వదలడమే అనమాట. సో ఎంత ఈజీ ఉందో కదా. సో కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అసలు మిర్చి బజ్జీలు అంటే ఇలా డీప్ ఫ్రైలో చేయడానికి కష్టం అనుకునే వాళ్ళకి చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది. ఒక్కసారి ఇలా ట్రై చేసి అయితే చూడండి, చాలా బాగా వస్తాయి. గ్లాస్లో పిండి వేసేసుకొని మిర్చీలు అంటే బజ్జీ మిరపకాయలు ఇలా డిప్ చేసుకుంటూ ఆయిల్లో వదలడమే అనమాట. చూసారా ఎంత ఈజీ ప్రాసెస్ కదా. సో అన్ని బజ్జీలు కూడా ఇలా డిప్ చేసుకుంటూ ఇలా ఆయిల్లో వేయడమే, ఒకటి తర్వాత ఒకటి అలా ముంచేస్తూ ఇలా వేయడమే అనమాట. సో ఎక్కడైతే మనం ఘాట్లు పెట్టి మనం మసాలా ఫిల్ చేసామో అదొచ్చేసి ఆ భాగం వచ్చేసి పైన సైడ్ పట్టుకోవాలి. ఇంకా వెనక భాగం ఉంటుంది కదా మనం ఘాట్ పెట్టని సైడ్, అదొచ్చేసి గ్లాస్కి ఒక సైడ్ రుద్దుకుంటూ ఆయిల్లో అయితే వదలాలి. సో ఇది వచ్చేసి మనము పూర్తిగా కాల్ కాలే వరకు ఉంచకూడదనమాట. సగం కాలిపోయిన తర్వాత తీసేసుకోవాలి. ఎందుకంటే మంచిగా క్రిస్పీగా క్రంచీగా మనకి బజ్జీలు రావాలంటే సగం కాలిన తర్వాత తీసుకోవాలన్నమాట ఒక ప్లేట్లోకి అయితే. ఇంకా వేరే వాయి సెకండ్ వాయి నేను వేస్తున్నాను బజ్జీలు అయితే. సో అన్నీ కూడా ఇలా ఒకసారి వేసేసుకున్న తర్వాత సగం కాలిన తర్వాతనే తీసేసుకోవాలన్నమాట వెంట వెంటనే. ఒకవేళ మీకు గ్లాస్లో రావట్లేదు నచ్చట్లేదు అంటే గిన్నెలో కూడా యాజ్ it is డైరెక్ట్గా కూడా బజ్జీలు ఇలా వేసేసుకోవచ్చు అనమాట. సో ఏ గిన్నెలో అయితే తడిపానో ఆ గిన్నెలో నేను వేసేస్తున్నాను. సో ఇప్పుడైతే మనము సగం కాలిన తర్వాత బజ్జీలు తీసి పెట్టుకున్నాం కదా పక్కకి, అవన్నీ కూడా ఒకేసారి ఇలా వేసేసి వేయించుతున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మంట కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. ముందైతే మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే టూ టైమ్స్ కాలుస్తే మనకి చక్కగా క్రిస్పీగా క్రంచీగా వస్తాయి అనమాట బజ్జీలు వచ్చేసి. సో అన్నీ కూడా ఇలా కాల్చేసుకొని టిష్యూ పేపర్లో అయితే తీసేసుకోవాలన్నమాట. ఎందుకంటే డీప్ ఫ్రై ఆయిల్ ఆయిల్లో చేసాం కదా, డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ ఏదైనా కూడా మనం టిష్యూ పేపర్లో తీసుకుంటే మనకి ఆయిల్ అంతా టిష్యూ పేపర్ పీల్చేసుకుంటుంది. సో చూసి చూసేయండి ఎంత క్రిస్పీగా క్రంచీగా సూపర్ సెబీ ఊపర్ చూడగానే తినాలనిపించే విధంగా మిర్చి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. మీకు నచ్చితే ఇలాగైనా తినేయచ్చు. సో వీటిని కొంచెం మసాలా పట్టిద్దాము అనేసి నేను ఇక్కడ కొంచెం ఒక స్పూను ధనియా జీలకర్ర పౌడర్ తీసుకున్నాను, కొద్దిగా సాల్ట్, కొంచెం కారం తీసుకొని పైనుంచి జల్లుతున్నాను. సో ఇలా కూడా తినేయచ్చు మీకు నచ్చితే. లేదు కొంచెం దీనికి ఎక్స్ట్రా యాడ్ చేద్దాము ఫ్లేవర్ అని అనుకుంటే కనుక ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి మసాలా పల్లి మిర్చి బజ్జీ అన్నమాట. మిర్చి బజ్జీలలో ఇలా పల్లీలు స్టఫింగ్ చేసి చూస్తే అసలు నోట్లోనే ఊరిలు వచ్చేస్తున్నాయి చూస్తుంటేనే, ఇంకా తింటే ఎంత బాగుంటుందో కదా. సో నేనైతే ఇలా ఘాట్లు పెట్టేసి ఉల్లిపాయ ముక్కలు సన్నగా కోసేసి అలా స్టఫ్ చేసేసి పైనుంచి ఉప్పు కారము జీలకర్ర ధనియాల పొడి వేసేసి పైనుంచి కొత్తిమీర కూడా వేసేసి ఇంకా వేయించి పెట్టుకున్న పల్లీలు నూనెలో వేయించి పెట్టుకున్న పల్లీలు వేసేసి నిమ్మకాయ డ్రాప్స్ ఇలా వేసేస్తే ఆహా నోట్లో అయితే చెప్పలేనంత ఊరిలు అయితే వచ్చేస్తున్నాయి కదా. సో మీరు కూడా వెంటనే ఈ వర్షాకాలంలో చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి స్టఫ్డ్ పల్లి మసాలా మిర్చి బజ్జీ చాలా బాగున్నాయండి, అద్భుతంగా ఉన్నాయన్నమాట. సో మాటలు లేవన్నమాట, అలా తింటూ ఉంటే ఇంకా తినబుద్ధి అవుతుందన్నమాట. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు ఇలా మసాలా పల్లి మిర్చి బజ్జీ. ఇంకా మనం బయటకు వెళ్ళే అవసరమే లేదన్నమాట, ఇంట్లోనే ఇలా ఈజీగా ఏం చక్కగా చేసుకొని తినేయచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా విజిట్ చేశారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత బాగున్నాయి కదా మసాలా పల్లి మిర్చి బజ్జీ. సో సూపర్ సెబి ఊపర్ ఉన్న ఈ మిర్చి బజ్జీ డెఫినెట్గా ట్రై చేయండి. సరికొత్త వీడియోలో మళ్ళీ మనం కలుద్దాము. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.